BCY పార్టీ రామచంద్ర యాదవ్ ఈయన ఉదయం లేస్తే నారా లోకేష్ గారిని మాట్లాడడమే పనిగా పెట్టుకో ఉన్నాడు. అదేమనంటే అన్ని శాఖలు చూడొద్దయ్యా, నీ శాఖే నువ్వు చూసుకో అని చెప్పి నారా లోకేష్ గారికి చెప్పడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థలో పెను మార్పులు తీసుకొచ్చాడు. మెగా డిఎస్సి ద్వారా టీచర్ని రిక్రూట్మెంట్ చేసుకున్నాడా లేదా? గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ రోజన్నా చేశాడా లేదా? ఆ రోజు నోరు మూసుకొని ఇంట్లో కూర్చో ఉన్నావా రామచంద్ర యాదవ్ అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈరోజు ప్రతి ఒక్కటి కూడా గతంలో బ్యాగులు కానించి, షూ కానించి, టై కానించి, బెల్ట్ కానించి, ప్యాంటు చొక్కా కానించి, బ్యాగులు కానించి అన్నింటి మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకున్నాడు. బొమ్మను చూసి భయపడి ఇంట్లో కూర్చో ఉన్నావా? పిల్లలకిచ్చే ఏ మెటీరియల్ మీద కూడా రాజకీయ బొమ్మ ఉండకూడదని పెను మార్పు తీసుకొచ్చిన మా నారా లోకేష్ గారు. అదేవిధంగా ఫుడ్ విషయంలో కూడా అనేకమైనటువంటి ఫుడ్లో కూడా మార్చింది మా నారా లోకేష్ గారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే విద్యా వ్యవస్థలో కూడా పెను మార్పులు తీసుకొచ్చిన ఘనత నారా లోకేష్ గారిది. అయితే నువ్వెంతసేపు అన్ని శాఖలు వద్దు, నీ శాఖ చూసుకొని అంటావు. ఈరోజు నారా లోకేష్ గారు అంటే తెలుగుదేశం పార్టీకి ఒక ఎన్నుముక. అవసరమైతే ముఖ్యమంత్రి సీట్లో కూర్చునే అర్హత, హక్కు మా నారా లోకేష్ గారికి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం రామచంద్ర యాదవ్.